Welcome to lunch hour. This is Satish. YCP నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కబ్జాలపై వీడియో విడుదల చేశారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan. 76.74 ఎకరాలు కబ్జా చేశారంటూ ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. అటవీ ఆక్రమణదారుల సంగతి తేలుస్తానంటున్న పవన్ వీడియో విడుదల ద్వారా ఎలాంటి సిగ్నల్స్ పంపించారు? ఆంధ్రప్రదేశ్లో అటవీ భూముల కబ్జాదారులకు కష్టకాలమేనా? కబ్జాలపై ఉక్కుపాదం. ఇవాళ లంచ్ అవర్ డిబేట్లో మనం మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న వెంకటరెడ్డి గారు, అలాగే జనసేన నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి తిరుపతి వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న కిరణ్ రాయల్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, వెంకటరెడ్డి గారు, అంటే పెద్దిరెడ్డి భూముల వ్యవహారం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇష్యూ నలుగుతూనే ఉంది. తమ పైన క్రిమినల్ కేసులు పెట్టొద్దంటూ పెద్దిరెడ్డి కుటుంబం హైకోర్టుకు వెళ్ళింది. బట్ హైకోర్టు అడ్మిట్ చేయని పరిస్థితి, అదొక ఎత్తు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అటవీ శాఖ ఆయన పరిధిలో ఉంది కాబట్టి ఆయన ఈ అటవీకి సంబంధించి ఏ స్థాయిలో ఈ కబ్జా చేశారు, శేషాచలంలో 76.74 ఎకరాల అటవీ భూములు కబ్జా చేశారు అంటూ ఒక వీడియో ఆయన ఈరోజు రిలీజ్ చేశారు. ముందు దానిపై మీ స్పందన ఏంటి?
pawan kalyan గారు అంటే ఆధారాలు లేకుండా ఇట్లాంటి వీడియోలు రిలీజ్ చేయడం ఆయనకు అలవాటే. ఆధారాలు లేకుండా నిరాధార ఆరోపణలు చేసి ఏదైతే ఆరోపణల తర్వాత నేలకు గరుచుకోవటం, ట్రోల్స్ అవటం కూడా బాగా ఆయనకు అలవాటే.
ఓకే.
ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి ఆరోపణ 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి ఆరోపణ చేశాడు.
Women trafficking.
Yes, 30,000 మంది మహిళలను అక్రమ రవాణా చేశారు వాలంటీర్ల ఆధ్వర్యంలో అన్నాడు. మళ్ళీ వాళ్ళు అధికారంలో రాగానే అసెంబ్లీ సాక్షిగా 30,000 మంది కాదు 34 మంది మిస్ అయ్యారు, వాళ్ళని కూడా ట్రేస్ చేశారని చెప్పి వాళ్ళే చెప్పారు.
ఓకే.
అట్లానే రంగులు వేయడానికి 4,000 కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ఇదే pawan kalyan, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు. మళ్ళీ అదే రంగులకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆయనే కదా, ఆయన అసెంబ్లీలో వేయటానికి ఒక 40 కోట్లు అయింది, తీయటానికి ఒక 50 కోట్లు అయింది, మొత్తంగా 100 కోట్లు అయింది. అది కూడా పంచాయతీలకు సంబంధించినటువంటి ఎంబుక్ నుంచి వచ్చిందని చెప్పి ఆయనే మాట్లాడినటువంటి పరిస్థితి.
ఓకే.
సరే, వీళ్ళు అధికారంలోకి వచ్చినా చూస్తే ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద టార్గెట్ చేస్తూ 40,000 కోట్లు ఏదో ఇసుక అక్రమంగా రవాణా చేశారని చెప్పి ఆరోపించారు. 17 నెలలు అయింది, ఏం చేశారు? ఇదే pawan kalyan ఆరోపించాడు, నేపాల్లో ఎక్కడ ఎర్రచందనాన్ని నేపాల్కి తరలించారని చెప్పారు. 17 నెలలు అయింది, ఏం చేశారు దానికి సంబంధించి?
Okay.
మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం అయితే పెద్దిరెడ్డి గారిని టార్గెట్ చేసి ఏదైతే వాళ్ళు రకరకాలుగా కేసులు పెట్టినట్టు మనం చూసాం. ఏమైన తర్వాత ఏదైతే ఆ టెస్టులు ఏదో చేస్తే అసలు దీనికి సంబంధం లేదని చెప్పారు. అక్కడ పనిచేసే Gautami something, so polymer test some టెస్టులు కూడా చేశారు.
Okay.
మైనింగ్ అన్నారు, అక్రమ మైనింగ్, ఏమైంది? ఇప్పుడు ఈ కబ్జా అంటున్నారు. ఈ కబ్జాకి సంబంధించి ఆల్రెడీ ఒక దినపత్రిక ఏదైతే ఈనాడు అనేటటువంటి దినపత్రిక రాస్తే దాని మీద ఆల్రెడీ ఆయన పరువు నష్టం దావా కూడా పెట్టయింది.
Okay.
ఇప్పుడు pawan kalyan మీద కూడా పరువు నష్టం దావా ఖచ్చితంగా వేస్తారు పెద్దిరెడ్డి గారు. ఎందుకంటే నిరాధార ఆరోపణలు చేస్తున్నారు.
Okay.
దానికి సంబంధించి ఇవి అటవీ భూములు కాదు, ఏదైతే రైతులకు సంబంధించినటువంటి భూములు అని చెప్పి మంగళంపేట అటవీ ప్రాంతంలో 75.74 ఎకరాల పట్టా భూమికి సంబంధించి 1968లో అటవీ శాఖ జారీ చేసినటువంటి గెజిట్కి సంబంధించి దీంట్లో మీకు ఇక్కడ ఉంటుంది చూడండి.
Okay. Okay. Okay.
రెండోది వచ్చేటప్పటికి అక్కడ సర్వే నెంబర్ల ప్రకారం మీరు చూస్తే డాక్యుమెంట్ నెంబర్లో క్లియర్గా 75 ఎకరాలు ఏదైతే ఎక్కడెక్కడ కొన్నారు, ఏ ఏ సంవత్సరంలో కొన్నారనేది. అది 2001లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డాక్యుమెంట్ నెంబర్ 2346/2000 విస్తీర్ణం 15 ఎకరాలు, డాక్యుమెంట్ నెంబర్ 1/2001 విస్తీర్ణం 10 ఎకరాలు, Document number 2345/2000 విస్తీర్ణం 11 ఎకరాలు, డాక్యుమెంట్ నెంబర్ 139/2001 విస్తీర్ణం 18.94 ఎకరాలు, డాక్యుమెంట్ నెంబర్ 2347/2000 విస్తీర్ణం 10.80 ఎకరాలు, డాక్యుమెంట్ నెంబర్ 2/2001 విస్తీర్ణం 10 ఎకరాలు, మొత్తంగా 75.74 ఎకరాలు.
Okay. Okay. Okay.
ఇవి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే రైతుల దగ్గర నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొనుగోలు చేసి ఏదైతే కొనుగోలు చేసినటువంటి భూమి దానికి సంబంధించి మొన్న కేంద్ర ప్రభుత్వం చూడండి సార్, 2022లో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర అటవీ శాఖ 27/6/2022 ఇక్కడ రోడ్డు వేయడానికి సంబంధించి క్లియరెన్స్ ఇచ్చి principal chief conservator of forest certificate ఇచ్చి రోడ్డు కూడా వేయమని చెప్పింది కేంద్ర ఫారెస్ట్ శాఖ.
Okay. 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 అంటే మరి ఇప్పుడు pawan kalyan అబద్ధాలు చెప్తున్నారన్న, ఎందుకంటే అటవీ శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, వివరాలు ఏమి తెలుసుకోకుండానే ఆ వీడియో రిలీజ్ చేశారు, వివరాలు ఏమి తెలుసుకోకుండానే అంత వేగ్గా మాట్లాడతారా?
అదే కదండి సార్ వివరాలు. సార్ చంద్రబాబు నాయుడు గారు ఉస్కో అనగా నేను ఉస్కో అంటాం, ఆయన ఏది చెబితే అది గుడ్డిగా ఫాలో అవటం, ఆఖరికి ఇన్ని బకరా చేస్తున్నారన్న విషయం జనసేనలకు అర్థమవుతుందా, pawan kalyan కి అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకంటే ఈ భూమికి సంబంధించి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైతే ఆనం రామనారాయణ రెడ్డి అనేటటువంటి, సారీ ఆనం కాదు, ఆ వెంకటరమణారెడ్డి అనేటటువంటి వ్యక్తి ఏదైతే కోర్టు ప్రభుత్వానికి విచారణ చేయమని ఇచ్చాడు.
ఓకే.
కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వంలో విచారణ చేసి ఇది అటవీ భూమి కాదని తేల్చారు.
ఓకే.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2014 సంవత్సరంలో
అంటే కిరణ్ కుమార్ రెడ్డి టైంలో అటవీ భూమి కాదని తేల్చారా?
కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో అటవీ భూమి కాదని తేల్చారు. మళ్ళీ Chandrababu Naidu గారి ప్రభుత్వంలో అదే వెంకటరమణారెడ్డి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మళ్ళీ ఫిర్యాదు చేశాడు.
Okay. Okay.
మళ్ళీ వాళ్ళు విచారణ చేశారు.
Okay.
చేసి అది అటవీ భూమి కాదు, అది రైతులకు సంబంధించి ఏదైతే కొనుగోలు చేసినటువంటి భూమి, అటవీ శాఖ దీనికి సంబంధం లేదని చెప్పి ఏది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇచ్చింది క్లియరెన్స్.
Okay. Okay.
మళ్ళీ ఆయన కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే ఆ కోర్టు ఫారెస్ట్ గెజిట్ 1968లోనే ఉంది, ఇది పక్కా ప్రైవేట్ భూమి అని చెప్పి హైకోర్టు కూడా కొట్టేయడం జరిగింది.
Okay.
మరి ఇన్ని ఆధారాలు ఇది Private భూమి పెద్దిరెడ్డి గారిని ఉన్న తర్వాత మరి ఏమి నాలెడ్జ్ లేకుండా ఇన్ని పుస్తకాలు చదివా అని చెప్పుకొని కనీసం పేపర్లోనే చదవాలి కదా, పేపర్లోనే చదవాలి కదా.
Okay. Right. Kiran Royal గారు, కిరణ్ రాయల్ గారు, right right right, okay okay, దానికి దీనికి సంబంధం లేదు. రైట్ రైట్. కిరణ్ రాయల్ గారు, మీ పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan మీ జిల్లాకు సంబంధించి మాజీ మంత్రి పెద్దిరెడ్డి భూముల వ్యవహారానికి సంబంధించి ఒక వీడియో రిలీజ్ చేశారు. శేషాచలంలో కబ్జా సామ్రాజ్యం అంటూ ఒక వీడియో రిలీజ్ చేశారు.
76.74 ఎకరాలు అటవీ భూమి కబ్జా చేశారంటే పోస్ట్ కూడా చేశారు. అయితే అది అటవీ భూమి కాదు, ప్రైవేట్ భూమి అని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అటవీ శాఖ తేల్చింది. అలాగే అది అటవీ భూమి కాదు అంటూ అటవీ శాఖ, కేంద్ర అటవీ శాఖ అనుమతులు కూడా ఇచ్చింది. ఇన్ని జరిగినప్పుడు కూడా మళ్ళీ అది అటవీ భూమిని ఎలా చెప్తారు? ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నారు మీ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan అని వైసీపీ అంటుంది.
సార్ ఒకటే అండి, నేను వెంకటరెడ్డి గారిని వైసీపీ ప్రతినిధి అడిగేది, ఆధారం లేకుండా మాట్లాడడానికి అక్కడ ఉండేది వెంకటరెడ్డి కాదు, pawan kalyan డిప్యూటీ సీఎం ఏపీకి. ఆయన బకరాలు చేశారన్నారు. బకరాలు వీళ్ళు చేశారు ప్రజల్ని 5 ఏళ్ళు 2019 నుంచి 24 వరకు ప్రజల్ని బకరాలు చేసి, ప్రజల్ని మోసం చేసి, కబ్జాలు చేసి, అన్నింటిలో కల్తీలు చేసి దోచుకున్న వాళ్ళు వీళ్ళు. 2019 వరకు అక్కడ ఏమీ లేవు. ఒకసారి అప్పుడెప్పుడో కొన్నాడు అనుకుందాం, ఉతారుగా అనుకుందాం, ఈయన చెప్పినట్టు ఈయన ప్రతివర్త మాటలు నమ్మదాం. ఇప్పుడు 2019లో కొన్నాడు, అక్కడ బంగ్లా ఎప్పుడు కట్టాడు పెద్దిరెడ్డి? 2019 ముందు కట్టుకోవచ్చు కదా, ఎందుకు 2021 తర్వాత కట్టాడు?
Guest house.
అనుమానం వస్తుంది కదా, ఎందుకు కట్టాడు? 2021 కట్టిన తర్వాత కట్టి ఆ బంగ్లాని ఎవరి కోసం కట్టాడు అంటే, అంత పెద్ద బంగ్లా అటవీలో కట్టాల్సిన అవసరం ఏముంది? సొంత జాగా అన్నప్పుడు అంత పెద్ద బంగ్లా కట్టాల్సిన అవసరం ఉంది, కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఎందుకు కోర్టుకు వెళ్ళాడు ఆయన? కోర్టుకు వెళ్ళాడు ఆ విషయం మీద, అటవీ కోర్టు కూడా ముట్టుకెళ్ళేసిన సమాచారము. ఆ బంగ్లా కట్టుకున్నాడు. ఆ బంగ్లా కట్టి ఎవరికి ఇచ్చినారు? ఆడ పనిచేసే వాళ్ళ కోసం కట్టారంట. అంత ప్రేమ ఉంది పనిచేసే వాళ్ళ కోసము. 76 ఎకరాలు ఆడాడు అడవిలో, మంగళంపేట అడవి ఎక్కడుంది అడవి ఆయన చూసినాడు. నా తెలిసి వెంకటరెడ్డి చూడలేదు అనుకుంటా స్థలం ఒకసారి, ఆ అడవి ఎట్టుందో. ఆ దిట్టమైన అడవిలో ఆ గెస్ట్ హౌస్ కట్టుకొని, అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కబ్జా చేసి అటవీ దోచేసి, వాస్తవమే కదా. గతంలో pawan kalyan గారు ఈరోజు ఆ పక్క పోలేదు కాబట్టి చూడలేదు, నిన్న మొన్న ఆయన పర్యటన ఉండింది కాబట్టి ఆయన వీడియో తీసి రిలీజ్ చేశారు.
Okay.
అంతేగాని వేగ్గా మాట్లాడడానికి అక్కడ వెంకటరెడ్డి ఇంకోటి ఇంకోటి కాదు, ఆయన డిప్యూటీ సీఎం, ఆయనకు అవగాహన ఉంది, తెచ్చుకొని ఎప్పుడో మాట్లాడచ్చు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఈ విషయము గత 9-10 నెలలుగా నానుతా ఉన్నా pawan kalyan గారు ఎక్కడ కూడా దాని మీద కామెంట్ చేయలేవు.
Okay.
ఎందుకు చేయలేదంటే పూర్తి ఆధారాలతోనే మాట్లాడదాం, పూర్తి ఎవిడెన్స్ తెచ్చుకొనే మాట్లాడదామని చెప్పి పూర్తి ఆధారాలు ఎవిడెన్స్ తీసుకొనే మాట్లాడుతున్నాడు. ఆ వీడియో రిలీజ్ చేశారు తప్ప ఊరికే ఇలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడతారు, ఇలాంటి ఎట్టకాలు ఎక్కువ ఉంటాయని తెలిసే pawan kalyan గారు ఆచితూచి ఆ వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, కోర్టు విచారణకు ఆదేశించాం, విచారిస్తాం.
Okay.
ఇప్పుడు విచారణకు ఆదేశించారు pawan kalyan గారు. విచారణకు వస్తారు పెద్దిరెడ్డి, చూస్తాము అన్ని. ఇప్పుడు చంద్రబాబు అమ్మినాడు, కిరణ్ కుమార్ రెడ్డి అమ్మినాడు అవన్నీ కాదు, అది అటవీ భూమి, గవర్నమెంట్ స్థలం కబ్జా చేశారు, మీరు కొన్నారన్నారు.
అంటే చంద్రబాబు హయాంలోనే అది ప్రైవేట్ భూమిని తేల్చారు, మళ్ళీ ఇప్పుడు అది ప్రైవేట్ భూమి కాదని ఎలా అంటారు?
సరే విచారణ కోసం
ఆధారాలు లేవు. ఇది వైసీపీ లేవనెత్తున్నది.
అదే అప్పుడు ఆధారం లేనప్పుడు కోర్టుకి ఎందుకు వెళ్ళాడు పెద్దిరెడ్డి గారు? ఆధారాలు లేనప్పుడు కోర్టుకి ఎందుకు వెళ్ళాడు పెద్దిరెడ్డి?
ఎప్పుడు కోర్టుకి వెళ్ళింది మొన్నండి. కోర్టుకి మీరు క్రిమినల్ కేసు పెట్టారు కాబట్టి వెళ్ళారు.
ఆ ల్యాండ్ విషయంలో కోర్టుకి ఎందుకు వెళ్తారు సార్?
అంటే క్రిమినల్ కేసులు పెడుతున్నారు అన్న దానిపైన వెళ్ళారు అంటున్నారు.
నీ స్థలము నీ పేరుతో ఉంటే కోర్టుకి ఎందుకు వెళ్తావు?
మీకు తెలుగులో చెబితే అర్థమైద్దంటే తెలుగులో చెబుతా, నాకేం మీ భాష రాదు.
ఏం సార్?
ఎందుకంటే ఒక్క నిమిషం, కోర్టుకి దేనికి వెళ్ళారు?
Right right right, okay okay. అంటే ఆయన తెలుగులోనే మాట్లాడుతున్నారు కానీ
ఇది నా భూమి, నా భూమి అని కోర్టుకి నా భూమి కాదని కాదు, క్రిమినల్
భాష గురించి వెంకటరెడ్డి చెప్పాల్సిన అవసరం లే. వెంకటరెడ్డి
రైట్ రైట్ రైట్
కేసులు పెట్టారు, దాని మీద
గురించి భాష ఒకటి, pawan kalyan గారి భాషలు వచ్చు,
రైట్.
ఆ క్రిమినల్ కేసులు
భాష గురించి సంబంధం
అంటే వన్ బై వన్ మాట్లాడదాం.
మా మీద నమోదు చేశారనే దాని మీద కోర్టుకు వెళ్ళారు సార్.
One by one మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం.
ఎంత ఎవిడెన్స్ మాట్లాడుతుంటే వేగ్గా
సతీష్ గారు ఒకటే
అన్న
మాట్లాడామనంటే నేను విత్
ఇప్పుడు
వెంకటరెడ్డి గారు ఒక్క
డాక్యుమెంట్
ఆటోలో కూర్చున్న
నిమిషం.
ఎవిడెన్స్ మాట్లాడుతున్నా,
బ్రహ్మాన్ని నేను చెప్పేది ఒకటే,
కాదు కాదు కాదు.
సర్వే నెంబర్లతో సహా మాట్లాడుతున్నా.
అవగాహన లేకుండా మాట్లాడడానికి ఆయన ఏం వెంకటరెడ్డి కాదు అని చెప్తున్నా.
Okay
pawan kalyan ఆయన తెలుసు కాబట్టి చెప్తున్నా.
అవగాహన ఏందయ్యా నేను pawan kalyan అనుకున్నటువంటి అవగాహన?
ఎవిడెన్స్ దగ్గర
right right okay okay
seize the ship అన్నాడు, సంవత్సరం అయింది, షిప్ పోయింది, బియ్యం పోయింది. మీ pawan kalyan ఫ్లైట్ వేసుకొని హైదరాబాద్ పోయి Hyderabad చక్కర్లు కొడతా ఉన్నాడు.
okay okay
ఎక్కడది బియ్యం ఆడాని?
ఆయన చక్కర్లో కొడతాడో, ఆయన రెండు చక్కర్లో కొట్ట కూర్చుంటే నీలాగా
అరే సీజ్ the ship అన్నాడు, ఏమైంది sir?
right
నేను ఒక సింపుల్ గా లేదు సార్, దీని మీద డిస్కషన్ జరగాలి. సీజ్ the ship అన్నాడు, ఆ బియ్యం ఎక్కడి నుంచి వచ్చినాయి?
జరగాలి. నేను కూడా కాదు, జరగాలి సార్. ఎందుకంటే
okay
Pithapuram నుంచి వచ్చినాయా,
సీజ్ షిప్ అన్నాము,
okay
Mangalagiri నుంచి వచ్చినాయా,
మేము సీజ్
right
ఎక్కడ తేల్చారు?
చేసినాము, కోర్టులో
right
సంవత్సరం అయింది.
జరుగుతాం కేసు.
ఏ నాలుగు ఏ గుడ్డిగాడికి పళ్ళు తోముతా కూర్చున్నారు?
okay right right okay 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 అది సరే సరే, అది కూడా
ఏందయ్యా మీ pawan kalyan కూడా అవగాహన?
వెంకటరెడ్డి వినయ్య,
మాట్లాడదాం, అది కూడా
ఆహా,
బ్రో ఆయన
మాట్లాడదాం. కిరణ్ రాయల్ గారు ఒక్క నిమిషం ఆగండి
ఏం
డిప్యూటీ సీఎం పవన్
మీరు.
అవగాహన కాదు,
కళ్యాణ్, నీలాగా
కిరణ్ రాయల్
ఏం అవగాహన ఉంది? నేను
ఖాళీగా మాదాపూర్లో
గారు కాదు కాదు కాదు, ఒక్క
అడిగిన సమాధానం చెప్పండి.
కూర్చోడు ఆయన
30,000 మంది మహిళలు అన్నారు, పిచ్చి పిచ్చి ఆరోపణలు చేశారు, మళ్ళీ అసెంబ్లీలో మీరే నేలకు గరుచుకున్నారు.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్ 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏం తెలిసిన ఆరోపణ చేశారు?
వెంకటరెడ్డి గారు
అయోధ్య, ఒక నిమిషం సార్, అయోధ్యకు 1,00,000 లడ్లు పంపించారు, జంతువుల కొవ్వు, పంది కొవ్వు, దున్న కొవ్వు అని మీ కొవ్వెక్కిన మాటలు మాట్లాడారు. మరి ఏమైంది?
కాదు కాదు కాదు,
నిన్న ఇప్పుడు అయోధ్యకు నాణ్యమైన లడ్లు పంపించారని చెప్పారు
అంటే అయోధ్య వరకు మళ్ళీ డ్యామేజ్ అవుతుందని.
సార్. పవన్ కళ్యాణ్, సతీష్ గారు, pawan kalyan ఏం ఆరోపణలు చేశాడు మీరు చెప్పండి?
కాదు కాదు కాదు, కథనాల ఆధారంగా మాట్లాడుతున్నా నేను,
సతీష్ గారు.
పవన్
ఇప్పుడు లడ్డు
కథనాల ఆధారంగా మాట్లాడుతున్నా.
కళ్యాణ్ ఏం ఆరోపణలు చేశాడు?
విషయాన్ని మనం మాట్లాడే సబ్జెక్ట్ ఏంటి,
రైట్ రైట్, నేను కథనాల ఆధారంగా
1,00,000 లడ్డులు
మళ్ళా లడ్డు గురించి మాట్లాడతారు
మాట్లాడుతున్నా.
జంతువుల కొవ్వు కలిపి
చెప్తారా?
రైట్
మనం ఒకటి మాట్లాడితే వీడు ఒకటి మాట్లాడతారు.
పంపించారని కొవ్వెక్కి మాట్లాడి ఇప్పుడు
రైట్ రైట్,
వీళ్ళకి సబ్జెక్ట్, వీళ్ళు దొరికిపోయిన
అది నాణ్యమైన అన్నప్పుడు ఏ ముక్కు నేలకు
నేను
దొంగలు నాలుగు
రావాలి?
ఒక్క నిమిషం, మీరిద్దరు ఆగాలి, మీరిద్దరు ఆగాలి.
దొరుకుతుంటారు. సబ్జెక్ట్ లేదా వెంకటరెడ్డికి?
కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి, కల్తీ
ఏమంటే అవగాహన ఉండి మాట్లాడతారంట.
కల్తీనే వ్యవహారం
ఏంది నీకు అవగాహన
నెయ్యి వ్యవహారానికి
మాట్లాడతారు, మళ్ళా
ఉంది?
సంబంధించి ఒక అయోధ్య
లడ్లు అయోధ్య అంటాడు.
ఏదే నీకు అవగాహన
వరకు ఇష్యూ
వెంకటరమణ
ఉంది?
కాకుండా స్వచ్ఛమైన నెయ్యితో పంపించారు అని అన్నారు, అంతే.
నీ నోరు తెరిస్తే పచ్చి బూతులు, పచ్చి అబద్ధాలు.
Right right okay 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 right right okay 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 అవన్నీ మీరు ఎప్పుడు మాట్లాడేది.
Chandrababu ఏది రాసిస్తే గుడ్డిగా అరే అది నిజమా కాదా కూడా చెక్ చేసుకునే పని లేదా?
ఒక్క నిమిషం కిరణ్ గారు, ఒక్క నిమిషం.
అరే నేను ప్రూఫ్ నేను ప్రూఫ్ అడుగుతున్నాను.
కాదు కాదు, నేను అడుగుతున్నా మీకు, అంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం కిరణ్ రాయల్ గారు, ఒక్క నిమిషం కిరణ్ రాయల్ గారు, ఒక్క నిమిషం నన్ను మాట్లాడండి ఒక్క నిమిషం.
కాదు కాదు సార్, సార్ నేను ఒకటే సతీష్ గారు ఒకటే కాదు కాదు ఒకటే ఒక్క నిమిషం వినండి.
చిత్తూరు జిల్లా మంగళంపేటలో 75.75 ఎకరాల అటవీ భూమిని పెద్దిరెడ్డి కుటుంబం ఆక్రమించి లగ్జరీ ఫామ్ హౌస్ నిర్మించినట్టు ఆరోపణలు వచ్చాయి. ఈ ఆక్రమణలపైన vigilance and enforcement director general నివేదిక ఇస్తే ఆ నివేదిక ఆధారంగా ఇప్పుడు pawan kalyan కఠిన ఆదేశాలు జారీ చేశారు. అంటే విజిలెన్స్ డైరెక్టర్ జనరల్ ఆల్రెడీ ఒక నివేదిక ఇచ్చారని, అది అటవీ భూమే, వారసత్వంగా వచ్చిన భూమి కాదు అని.
2014వ సంవత్సరంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు గవర్నమెంటే ఉంది.
ఓకే
2018 దాకా ఆయన కలిసే ఉన్నాడు. 2014లో ఫిర్యాదు చేశారు వెంకటరమణారెడ్డి అనేటటువంటి తెలుగుదేశం నాయకుడు.
ఓకే, మరి డీజీ నివేదిక తప్ప ఇది?
అప్పుడు
ఈ డీజీ నివేదిక ఇప్పుడు ఇచ్చిన డీజీ నివేదిక ఆధారంగానే pawan kalyan మాట్లాడారని అంటున్నారు.
ఏడీజీ నివేదికలు అండి, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు ఎన్ని నివేదికలు కావాలని తెప్పించుకోవచ్చు
ఇప్పుడు వాళ్ళ సాక్షి పేపర్ ఇచ్చే నివేదిక correct,
Vigilance and enforcement director general.
కదా. కాదండి, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు ఎట్లాంటి నివేదికలు ఇచ్చుకుంటారో మీకు తెలియదా?
Sakshi paper Sakshi TV ఇచ్చే నివేదిక కరెక్ట్ సార్. విజిలెన్స్ ఇచ్చే తప్పు,
Okay
రెండో అంశం వచ్చేటప్పటికి ఇది క్లియర్గా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇది ప్రైవేటు భూమి అని
తప్పు విజిలెన్స్ ఇచ్చే నివేదిక తప్పు, సాక్షి పేపర్ ఇచ్చే నివేదిక అది కరెక్ట్.
okay right
చెప్పించి మళ్ళీ రోజు సిగ్గు లేకుండా మళ్ళీ దాన్ని ఎట్లా ఆరోపిస్తారు వీళ్ళే? రెండో point కాదు సార్, రెండో పాయింట్ వచ్చాడు అక్కడ ఏదో లగ్జరీలు కట్టారన్నారు.
right
అక్కడ 1000 దేశవాళీ ఆవుల్ని అక్కడ ఏదైతే 1000 దేశవాళీ ఆవుల్ని పెంచుతున్నారు.
okay
సో మీకు తెలియకపోతే తెలుసుకోండి.
okay
అదంటే మేము రాలేదు పులిచెర్ల అంటే మంగళంపేట నాకు తెలియదు, మేము స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఇలా పోవట్లేదు కదా.
right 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 okay okay, మీరు మాట్లాడారు కదా కిరణ్ రాయల్ గారు.
నేను అడిగిన దానికి సమాధానం సార్.
కిరణ్ రాయల్ గారు
ఇదే ప్రభుత్వంలో మీరే తేల్చి రిపోర్ట్ ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు కక్షపూరితంగా కేసులు పెడుతున్నారు.
సార్ ఒకటి సార్ ఇప్పుడు విజిలెన్స్ నివేదిక వేసాము.
2014 ఇదే ప్రభుత్వం ఉన్నప్పుడు అది అటవీ భూమి కాదని తేల్చారు. మళ్ళీ ఇప్పుడు అటవీ భూమి అంటున్నారు.
అవును
దేన్ని నమ్మాలి? ఇది కిరణ్ రాయల్ గారు.
సార్, సాక్షి పేపర్ ఇచ్చిన రిపోర్ట్ నమ్మండి, సాక్షి టీవీ రిపోర్ట్ నమ్మండి. ఎందుకంటే విజిలెన్స్ ఇచ్చిన రిపోర్ట్ తీసుకోవద్దండి. విజిలెన్స్ ప్రభుత్వం ఎంక్వైరీ చేసి ఇచ్చిన రిపోర్ట్ అది, ఏమి ఆషామాషి రిపోర్ట్ అయితే కాదు. వెంకటరెడ్డో లేకపోతే జగన్మోహన్ రెడ్డో ఇంకో రెడ్డి ఇచ్చిన రిపోర్ట్ కాదు అది. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన రిపోర్ట్ తీసుకొని
విజిలెన్స్ అంటే ఎవరండి?
రైట్, ఒక్క నిమిషం,
మాట్లాడుతున్నాము.
అంటే
వన్ వన్
కళ్ళ కనిపిస్తాంది
ఏ ప్రభుత్వంలో విజిలెన్స్?
కాదు కాదు, వన్ బై వన్ మాట్లాడదాం, మాట్లాడండి ఒక్క నిమిషం.
సార్. ఒకటి అక్కడ కళ్ళకు కనిపిస్తాంది, అక్కడ లగ్జరీ ఫామ్ హౌస్ కంటికి కనిపిస్తా ఉంది.
ఓకే
ఆ లగ్జరీ ఫామ్ హౌస్ కట్టినప్పుడు ఉన్న చుట్టుపక్కల కూలీలు మేస్త్రీలు అనే చెప్తారు, ఈ స్థలం ఎవరిదినైనా ఎవరు
కొద్దిగన్నా సబ్జెక్ట్ మనం డేటాతో మాట్లాడితే ప్రజలు కూడా మనల్ని హర్షిస్తారు.
okay
కట్టారంటే ఎవడని చెప్తాడు.
ఏదో వేగ్గా సినిమాటిక్గా మాట్లాడితే కాదు.
ఆయన వచ్చేసి ఈ రోజు పత్రాలు తీసుకొచ్చేసి
నేను అడుగుతున్నా సింపుల్గా, అది అది అది
సినిమాటిక్ మేము మాట్లాడుతున్నాయా, నువ్వు మాట్లాడుతున్నావు,
right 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 okay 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 okay
అది ప్రభుత్వ భూమి,
subject divert చేసి
okay
అటవీ భూమి
లడ్డు పందుకు ఆవుకో
okay
అంటానికి మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి?
అంటున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, మేం కాదు, మాకు అంత అవసరం లేదయ్యా రెడ్డి.
okay.
అరే నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
కాదు కాదు, అంటే ఇప్పుడు
సార్ మనం పెట్టిన డిస్కషన్ డైవర్ట్ చేసి
1900 కాదు సార్, 1968లో
అంటే అంటే
పందుకు ఆవుకు అని మాట్లాడుతున్నా అంటే అర్థం చేసుకోండి.
అటవీ శాఖ జారీ చేసినటువంటి నోటిఫికేషన్ నేను చూపిస్తున్నా.
వాళ్ళు దొరికిపోయినారు, ఎవిడెన్స్ సహా pawan kalyan గారు మాట్లాడితే ఇప్పుడు
రైట్ ఓకే.
ఏదైతే కేంద్ర అటవీ శాఖ
నాలుగు కరుచుకుంటున్నారు వీళ్ళు.
అంటే ఇప్పుడు కాదు కాదు, కాదు కాదు, నాదొక ప్రశ్న.
అక్కడ పర్మిషన్ ఇచ్చింది చూపిస్తున్నా.
సరే, ఇప్పుడు మీరేమో అది కాదు కాదు కాదు, మీరు కొన్ని కాదు కాదు, నేను ఒక్క నిమిషం నేను మాట్లాడినాను.
కేంద్ర అటవీ శాఖ ఎందుకు పర్మిషన్ ఇచ్చిందండి? అది ప్రైవేట్ ల్యాండ్.
మీరు కొన్ని ఆధారాలు చూపుతున్నారు, అది అటవీ భూమి కాదని గతంలో కేంద్ర పర్యావరణ అటవీ శాఖ ఇచ్చింది, అలాగే అటు చంద్రబాబు నాయుడు టైంలో ఇచ్చారు, ఇవన్నీ చెప్తున్నారు.
2 సార్లు ఎంక్వైరీ జరిగింది.
ఇప్పుడేమో ఇది ఖచ్చితంగా అటవీ అంటే అడవిలో వారసత్వ భూములు ఎలా వస్తాయి, ఇది ఖచ్చితంగా కబ్జా చేశారు అని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఒక నిమిషం డీజీ
అవును సార్, సార్ వాళ్ళకి వస్తాయి, వాళ్ళు
అక్కడ పెద్దిరెడ్డి గారు
కాదు
కొనుక్కు వాళ్ళకి
ఒక్కరికే కాదు సార్,
కాదు, డీజీ నివేదిక ఆధారంగా మాట్లాడుతున్నారు.
అడవిలో కూలీలు వాళ్ళ వారసత్వం వస్తాయి.
త్వరలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన శాఖాపరమైన చర్యలు కూడా ఉంటాయని అంటున్నారు. ఇప్పుడు మీరేం చేయబోతున్నారు? అంటే ఇప్పుడు వీళ్ళ నివేదిక తప్పని మరి కోర్టుకు వెళ్తారా ఇప్పుడు?
డెఫినెట్లీ ఇక్కడ పెద్దిరెడ్డి గారు ఒక్కరికే కాదు సార్, మిగిలిన వాళ్ళకు కూడా ఉన్నాయి ఇక్కడ భూములు.
ఓకే,
మిగిలిన అనేక మంది రైతులకు సంబంధించి కూడా భూములు ఉన్నాయి, అనేక మంది రైతులకు సంబంధించి కూడా భూములు ఉన్నాయి.
కాదు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు కోర్టుకు వెళ్తారా?
సో ఒక్క పెద్దిరెడ్డి గారికి ఒక్కరికే కాదు, పెద్దిరెడ్డి గారు కూడా 2001లో కొనుక్కున్నారు. అది 2001లో ఎవరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కొనుక్కున్నారు.
ఓకే
మరి రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు? మీరు అన్నట్టు అటవీ శాఖ భూములు అయితే రిజిస్ట్రేషన్ చేయరు కదా.
ఓకే. మరి మీరు చెప్పేది అంటే మీరు చెప్పేది కరెక్ట్ అయితే క్రిమినల్ ప్రొసీడింగ్స్ వద్దని హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఎందుకు హైకోర్టు కొట్టేసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళినప్పుడు?
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే రిజిస్ట్రేషన్ చేశారు కదా దాన్ని. క్రిమినల్ కేసులు హైకోర్టు ఏం చెప్పింది?
Okay
దాని మొత్తాన్ని స్టే చేయమని అడిగితే మన తప్పుడు కేసులు పెడుతున్నారని దాన్ని ఎంక్వైరీ చేయండి, దానికి సంబంధించేది అధికారులకు సంబంధించి మీరు ఏదైతే కఠిన చర్యలు తీసుకోవడానికి వీలు లేదు, అధికారులకు సంబంధించి దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేయాలని చెప్పింది.
okay okay right Kiran Royal గారు,
తప్పే ఉందా అంటే చెప్పుకోండి. ఇప్పుడు దాన్ని నేనేమన్నా మీ దగ్గర ఉన్న ఆధారం ఏంటంటున్నా,
రైట్ కిరణ్
సార్
డాక్యుమెంట్ ఉండాలి కదా
రైట్.
సార్ నేను ఒకటి సతీష్ గారు,
ప్రభుత్వం దగ్గర.
నేను అదంటే నా డాక్యుమెంట్ లేకుండానే pawan kalyan మాట్లాడతారు, డాక్యుమెంట్ లేకుండానే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఇస్తారా?
డాక్యుమెంట్ ఉంటే కాదండి, డాక్యుమెంట్ సార్ మీరు అమాయకంగా అడిగితే డాక్యుమెంట్ ఉంటే డాక్యుమెంట్ చూపిస్తారు కదా.
అమ్మాయి రైట్ రైట్,
అవును సతీష్ గారు అమాయకుడు, మేము అమాయకుడు,
నాదేం డాక్యుమెంట్ చూపిస్తున్నా, అటవీ శాఖ ఇచ్చిన
నేను అదే
ఇంతే మేధావి,
డాక్యుమెంట్ ఇదిగోండి ఈ
అంటున్నా, మీరు
మేధావి.
డాక్యుమెంట్.
రేపొద్దున కోర్టుకి వెళ్తే వీళ్ళు డాక్యుమెంట్ సమర్పించాలి కదా ప్రభుత్వం తరపునైనా లేదా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అయినా.
ఏంది సార్ ఏముండదు. ఆ రోజు మళ్ళీ ఇంకో టాపిక్ తీసుకొని వస్తారు, ఆ రోజు ఇంకో టాపిక్ తీసుకొస్తారు.
ఓకే
మదనపల్లి ఫైల్స్ అప్పుడు ఏమన్నారు వీళ్ళే,
సార్ సతీష్ గారు
ఓకే ఓకే.
ఎర్రచందనం ఏమన్నారు, ఏం చెప్పాము నేను, సీజర్ షిప్ ఏమన్నారు.
పొలిటికల్గా తీసుకురావడం వేరు, కోర్టులో సబ్మిట్ చేసినప్పుడు స్పష్టమైన ఆధారం సబ్మిట్ చేయడం మీరు.
ఒక అంశం కాదు, pawan kalyan కాదు సార్, pawan kalyan అతను వేగ్గా ఆరోపణలు చేయటం, సమాజంలో ఏదైతే వాళ్ళ కమ్యూనిటీనో లేదంటే సినిమా వాళ్ళలో రెచ్చగొట్టడం, ఇది తప్ప
Okay
అబ్బా
ఏముంది? ఇప్పుడు నేను అడుగుతా,
right
అబ్బా
సీజర్షిప్ ఏమైంది?
right right okay okay
నాయనా
Simple point sir.
right. Kiran Royal గారు, రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఆహా, బియ్యం చిన్న విషయం కాదు కదా, రేషన్ బియ్యం.
కిరణ్ రాయల్ గారు, కిరణ్ రాయల్ గారు అంటే ఆధారాలు లేవు, ఎందుకు డాక్యుమెంట్ కూడా చూపించట్లేదు? గతంలో ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు అది అటవీ భూమి కాదని తేల్చినప్పుడు కూడా పదే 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 ఏదో రకంగా ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు, మీ కోర్టులో తేల్చుకుంటూ ఉంటున్నారు.
సార్, ఒకటి కోర్టులో కాదు ఆడ తెలుసుకోండి ఫస్ట్. ఆయన మిమ్మల్ని అమాయకుడు అంటున్నాడు, మీకేం తెలియదు అంటున్నాడు. మీకు తెలియదు, నాకు తెలియదు, pawan kalyan గారికి తెలియదు, మొత్తం వెంకటరెడ్డికే తెలుసు. ఆయన చెప్పేది ఏమంటాడు, మీరు అమాయకంగా మాట్లాడుతున్నారంట. అంటే మీరు అమాయకుడు, నేను అమాయకుడు, ప్రజలు అమాయకులు, వీళ్ళు మాత్రం మేధావులు, వీళ్ళ
నేను అన్న కోణం ఏంటి, మీరు
Okay
పార్టీలు
అమాయకంగా అడుగుతున్నారు,
okay
అందరూ మేధావులు. ఇక మాట్లాడబట్టి చూస్తుంటే
మీరేదో డైవర్ట్ చేస్తే Satish గారు
okay okay right right right
చెప్పేది
ఆహా, నేను అడిగిన దానికే సమాధానం చెప్పండి
వదిలేండి,
వినాలి వినాలి
కిరణ్ గారు.
ఎందుకంటే అవన్నీ ఎందుకు, డైరెక్ట్ పాయింట్లోకి వద్దాం,
సార్. ముందు సార్ ముందు
కిరణ్ గారు, నేను అడిగిన దానికే సమాధానం చెప్పండి.
కిరణ్ రాయల్ గారు వాళ్ళ ఆరోపణలకు సమాధానం చెప్పండి చాలు.
అడవిలో సార్ అడవిలో వారసత్వ ఆస్తులు అన్న చెప్పడం హాస్యాస్పదం. ముందు నాకు తెలిసి అడవుల్లో, దిట్టమైన అడవుల్లో ప్రైవేట్ వ్యక్తులకు ఆస్తులు ఉన్నాయని చెప్పడమే ఒక కామెడీ. బేసిక్ గా చెప్తా, ఎవడైనా మాట్లాడతాడు. చిన్నది ఎలా అంటే అడవిలో ఒక
మరి మీ ప్రభుత్వం గుడ్డిగాడిదకు పలుదోమ ఇచ్చిందా 2014లో అవి ప్రైవేట్
Right right okay okay
గుడ్డిగాడిద పళ్ళు తోమిందో ఈపు తోమిందో, తర్వాత పళ్ళు తోమిందో ఈపు
భూములని? మీ ప్రభుత్వం గుడ్డిగాడిదకు పలుదోమ ఇచ్చిందా, లేదా
right right
తోమిందో, లేదా నీకేమైనా బుద్ధి
pawan kalyan లంచాలు తీసుకొని ఇచ్చాడా?
right right okay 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వచ్చిందో చూసుకోగాని వినయ ఒక నిమిషం
pawan kalyan లంచాలు తీసుకొని ఇచ్చాడా?
రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సార్.
అరే కోర్టు
మా దగ్గర ఎవిడెన్స్లు
కిరణ్ రాయల్ గారు,
చెప్పింది, కేంద్ర అటవీ శాఖ చెప్పింది, మీకు ఏమొద్దు,
ఉన్నాయి, మేము విచారణకు ఆదేశించాం, విచారిస్తున్నాం,
రైట్.
ఏదైతే ఆరోపణలు చేసేయటమే.
విచారణ ప్రకారమే మాట్లాడుతున్నాము, విచారణ ప్రకారమే మేము
నేను అదే అంటున్నా, ఇప్పుడు రేపొద్దున్న
అసలు
మాట్లాడిన విచారణ ప్రకారం
పెద్దిరెడ్డి
కేంద్ర అటవీ శాఖ రోడ్డు వేసుకోవడానికి ఎందుకు ఇచ్చిందండి?
పంపించేశాము. వీళ్ళ దగ్గర
ఇది మా అటవీ భూమి కాదు, ప్రైవేట్ భూమి అని చెప్పి.
రేపు ఒక అదే నేను అదే అంటున్నా, నేను అదే అంటున్నా, ఇప్పుడు వీళ్ళు చర్యలకు ఉపక్రమిస్తే మీ you have right కదా, you have immunity to go
definitely sir, వీళ్ళు ఎన్ని రకాల
సార్ వెళ్ళండి,
for court, to go
ఆరోపణలు చేయాలా?
మీ దగ్గర ఉంటే కోర్టుకి
కాదు
to court.
వెళ్ళండి, సోది ఎందుకు, కోర్టుకి వెళ్ళి, నీ దగ్గర ఉంటే కోర్టుకి వెళ్ళి కోర్టులో తెచ్చుకో.
సార్, నకిలీ కాదా సార్, మద్యానికి సంబంధించి ఇట్లా ఆరోపణలు చేసి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు.
నువ్వు కోర్టు సార్ సతీష్ గారు
Okay
ఏమైన తర్వాత మీ
ఇతను
okay okay
దగ్గర ఎవిడెన్స్ లేవని
క్లియర్ గా ఉంటే కోర్టు
right.
Already court bail ఇచ్చింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కిరణ్ రాయల్ గారు ఎవిడెన్స్ లేకుండా అటు మద్యం స్కామ్ అయినా ఇదైనా ఎవిడెన్స్ లేకుండా ఉక్కుపాదం మోపుతున్నారు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు, ఇది వైసీపీ చేస్తున్న స్థూల ఆరోపణ.
సార్ ఒకటి, వారసత్వ భూములు అనేది అడవిలో ఉండడం అనేది హాస్యాస్పదం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే ఉంది, తీసుకున్నారు, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే మీరు కోర్టుకి వెళ్ళండి. మొన్న కోర్టుకి వెళ్తే కొట్టేశారు, వీళ్ళని పంపించేశారు. మళ్ళీ కోర్టుకి వెళ్ళండి, ఇప్పుడు మేము విచారణ ఆదేశిస్తున్నాము, మేము case నమోదు చేస్తాము, అటవీ భూములు 76 ఎకరాలు
Okay okay
మీకు ఇక తెలిసింది అది ఒకటే కేసులు పెట్టడమేగా.
కాజేశారని చెప్తాము, మీరు కోర్టుకి వెళ్ళండి, కోర్టులో మీరు తెచ్చుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇది ఒకటే కాదు కదా, హత్యరాజీ మఠం భూములు ఇవన్నీ కూడా కబ్జా చేసిన చరిత్ర ఉంది ఆయనకి. తిరుపతిలో ఆయన ఇంటి స్థలానికి గేటుకు కావాల్సిన దానికి అడవిలో కబ్జా చేయడం అంటే వేరు.
ఎవరి చరిత్రలో మీకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, పెద్దిరెడ్డి
ఒక నిమిషం ఒక్క నిమిషం.
తిరుపతి టౌన్ లో గేటుకు
వెంకటరెడ్డి గారు
రామచంద్రారెడ్డి గారు
కావాల్సిన సైట్
మీకు ఛాన్స్ ఇస్తాను.
ఆ జిల్లాలో ఆయన పెద్ద ఆయనగా పిలుస్తారు.
హత్యరాజ మఠం 4 ఎకరాలు కబ్జా చేశాడు.
మీరేదో ఆరోపణలు చేసి ఆహా మీలాగా ప్యాకేజీలు తీసుకొని
రైట్, మీకు ఛాన్స్ ఇస్తాను, మీకు ఛాన్స్ ఇస్తాను, ఒక్క నిమిషం.
మేము మాట్లాడి మళ్ళీ
Correct let
ఇంకోళ్ళు తీసుకొని అమ్ముడు పోయే క్యాండిడేట్ కాదు
మాట్లాడమని చెప్పండి సార్,
him speak,
కదా
అవగాహన లేని వ్యక్తులు
let him speak. ఒక్క నిమిషం, మీకు ఖచ్చితంగా ఛాన్స్ ఇస్తాను.
సార్.
ప్రతి
సార్.
పిచ్చి రకాలుగా ఆరోపణలు చేస్తే నేను కూడా అంతకంటే ఎక్కువ చేస్తా.
కాదు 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 రైట్ రైట్, ప్రతి ఆరోపణ మీరు సమాధానం చెప్పండి. మాట్లాడండి కిరణ్ రాయల్ గారు.
సార్ ఇప్పుడు ఆయన అడవిలో కబ్జా చేసినాడు, తిరుపతిలో వారి ఇంటికి 4 ఎకరాలు హత్యరాంజీ మఠం భూములు కబ్జా చేసినాడు, అన్ని చేశాడు, అందరికీ తెలుసు. ఈ అడవి కబ్జా చేయడం సమస్య కాదు, అడవిలో వారసత్వ భూములలో చెప్పడమే ముందు జనం నవ్వుకుంటున్నారు. సో ఓకే, ఒక వారసత్వ భూములు ఉన్నాయేమో, ఒకవేళ వీళ్ళకు ఉంటాయేమో, వైసీపీ వాళ్ళకు ఉండొచ్చేమో, ఉన్నా కూడా మీరు ఆ డాక్యుమెంట్ కోర్టుకు వెళ్ళండి.
వారసత్వ భూములు అనలేదండి, రైతుల దగ్గర కొనుక్కున్న భూములు అంటే రిజిస్ట్రేషన్ ఎట్లా చేశారు సార్? ఇక తిప్పి తిప్పి అదే మళ్ళీ మాట్లాడితే ఉపయోగం సార్ డిబేటు?
మేము అసత్య ప్రచారాలు
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
ఆయనకి తెలియకపోతే చెప్పాలి కదా.
చేస్తామని చెప్పి మా మీద కేసు ఏంటి?
మనం
కరెక్టే, వాళ్ళ వెర్షన్ చెప్పనియండి.
ఈయన మధ్యలో మాట్లాడతాడు, ఇంకా సమస్య.
ఏ వర్షం చెబుతారు? వాళ్ళు ఆడ కబ్జా చేశారు, వీళ్ళు కబ్జా చేశారు, ఆడ అది ఈడ ఇది, ఎంత తప్పేం చెబుతారు?
కాదు, మీకు అందులో ఒక పాజిటివ్ పాయింట్ దొరకచ్చు.
మదనపల్లి ఫైల్స్ దగ్ధం అయితే పెద్దిరెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు, ఏం పొడిచారు మీరు?
ఒక్క నిమిషం.
రెండు, ఇదే పెద్దిరెడ్డి గారి మీద మీరు ఇదే ఎర్రచందనం ఆరోపణలు చేశారు, ఏం పొడిచారు 15 నెలలుగా? ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద ఇసుక అన్నారు, ఏం పొడిచారు? ఊరకు ఆరోపణలు చేసి ఏదైతే గుడ్డగాల్చి మొహాన్ని వేయటం మీకు అలవాటు.
ఓకే ఓకే
మీ దగ్గర ఏం ఎవిడెన్స్లు ఉండవు, నోటికి ఏది వస్తే అది, చంద్రబాబు నాయుడు ఏది రాసిస్తే అది, ఏది పడితే అది పిచ్చివాగుడు వాగటం.
ఓకే.
అయోధ్యకు 1,00,000 లడ్లు ఏమయ్యా కిరణ్, నిన్న తీసుకొని వెళ్ళి లడ్డు ఇస్తా ధర్మారెడ్డి గారికి కొద్దిగా ఓవరాక్షన్ చేసావు కదా, ఏం మరి అయోధ్యకు 1,00,000 లడ్లు జంతువుల కొవ్వుతో కలిపారని చెప్పి కొవ్వెక్కి మాట్లాడాడు కదా మీ నాయకుడు.
కాదు కదా, స్వచ్ఛమైన నెయ్యితోనే పంపించారని ఈ మధ్యన తేల్చారు కదా. ఒక అయోధ్య వరకు మాత్రం స్వచ్ఛమైన నెయ్యితోనే
మరి ఏమీ తెలియకుండా జంతువుల కొవ్వు, పంది కొవ్వు,
అయ్యో చౌరు కాదు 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 కాదు,
ఆ కంపెనీ పంపించిందని.
దున్నపోతు కొవ్వు, చేప కొవ్వు ఇష్టం
నేను నేను
Okay
ఉన్నట్టు ఏ కొవ్వెక్కి మాట్లాడారండి?
లడ్డు
right right okay
ఏం తెలియకుండా మరి మాట్లాడినట్టే కదా.
ఇవ్వడము, లడ్డు తీసుకుపోవడము మీకు చాలా బాగా ఉంటుంది.
okay right right right
మరి ఇది సమాజాన్ని రెచ్చగొట్టమే కదా. 140 కోట్ల మంది హిందువుల భక్తుల మనోభావాలను దెబ్బతీసినందుకు ముందు పవన్ కళ్యాణ్
right
నేను చెప్తా
right.
దేన్ని తీసుకొని తనాలని చెప్పి అడగాలి కదా కిరణ్ రాయలు.
అబ్బా, దెబ్బతీసే గురించి మీరు మాట్లాడదండి, భక్తుల మనోభావాలు దెబ్బతీసే గురించి మీరు మాట్లాడే అర్హత లేదు.
కానీ అయోధ్య లడ్డూలు తప్పించి మిగతా లడ్డూలు అన్నిటి కల్తీ నెయ్యి వాడారని కదా ఇప్పుడు ఇష్యూ రైజ్ చేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళకి మాట్లాడడానికి వాళ్ళకి ఎదురు సిగ్గు సరం లేదండి.
దొంగల కల్తీ చేసి కల్తీ పరిపాలన చేసింది మీరు
ఎందుకంటే
ఓకే ఓకే
సార్.
మనిషి అనేవాడు ఎవడో కూడా ఉన్మాదంగా ఇట్లా
ఒకటి,
ఓకే.
తిరుమల లడ్డు మీద మాట్లాడడం, 310 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆ దేవుడి ప్రసాదం మీద వీళ్ళెవరు ఇట్లా మాట్లాడుతున్నారంటే
అంటే మాజీ
అందుకే ఆ దేవుడి మీద
ఖచ్చితంగా పట్టుకొని
కాదు కాదు
కల్తీ చేశారు కాబట్టి
లాక్కెళ్ళిపోతారు
అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సిఐడి సిట్ వచ్చి కూర్చోంది.
మాజీ ఈవో ధర్మారెడ్డి ఎప్రూవర్గా మారారు, సుబ్బారెడ్డి చెప్తేనే నేను చేశాను, సింగాలు జవహర్ రెడ్డిని కూడా మీరు విచారించాలి కదా అని అన్నారని ఈరోజు అన్ని పత్రికల
సిఐడి సిట్ పని లేక కూర్చోలే.
సార్.
కథనాలు కనిపిస్తున్నాయి.
ఆ పత్రికలు రెండు రాసేయి, మనం ఒకటి చెప్తే వాళ్ళు ఇంకోటి రాస్తారు.
ఓకే, ధర్మారెడ్డి ఎప్రూవర్గా మారలేదా?
సో అక్కడ జరిగింది ఏంటి? ఆయన అసలు అది ఏముందండి సార్ మారటానికి?
ఈయన చెప్పిందే రాస్తారు. ఇంకా ఏమంటే ఈయన చైర్మన్
అంటే ఆయన సేఫ్ జోన్ చూసుకోవడానికి మిమ్మల్ని లాగాడని
ఆయన క్లియర్గా చెప్పాడు ఏమని, అసలు కల్తీయే కలవపోతే మీరు కల్తీ కల్తీ అని అడుగుతుంటే నేనేం సమాధానం చెప్పాలి? అసలు కల్తీయే కలవలేదు అని క్లియర్గా చెప్తున్నాడు సార్.
కాదు, వచ్చిన వార్తలపై మిమ్మల్ని అడగాలి కదా, మీ పైన ఆరోపణలు వచ్చినప్పుడు.
దానికి 3 రకాల టెస్టులు చేస్తారు. ఒకటి moisture test, foreign animal test, foreign vegetable test.
Okay
3 sample తీసుకొని ముగ్గురు ఎక్స్పర్ట్ చేసిన తర్వాత మాత్రమే దాన్ని ఏదైతే పైకి పంపిస్తారు. రెండోది వీళ్ళు ఆరోపణ చేసింది ఎప్పుడు ఇలా టర్మ్లో ఏఆర్ డైరీ అనే సప్లైస్ ఏ టర్మ్లో
ఓకే. అంటే పైనుంచి ఆదేశాలు వచ్చాయి, నేను పాటించాల్సి వచ్చింది, పశ్చాత్తాపడుతున్నానని ఆయన అన్నారని దర్యాప్తులో ధర్మారెడ్డి అన్నారని.
సార్. వీళ్ళకి పాప బీదన ఉందా కనీసం దేవుడి మీద విమర్శలు చేసి? ఇప్పుడు నేను అన్నా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ టాపిక్లో అన్నా, మొన్న డిఎస్పీ జయసూర్య మీద ఆరోపణలు చేశాడు.
ఓకే
తర్వాత రఘురామ కృష్ణరాజు వచ్చి ఏమన్నాడు, డిఎస్పీ జయసూర్య చాలా మంచాడు అన్నాడు. మన కేంద్ర ప్రభుత్వం కూడా ఏదో అవార్డు కూడా ఇచ్చింది దానికి. మరి మీరు చేసే ఆరోపణలన్నీ పరికిమాలిన ఆరోపణలు, ఏదో రాజకీయ స్వార్థం కోసం చేసే ఆరోపణలు అనేది అర్థం కావట్లేదా?
రైట్ రైట్. కిరణ్ రాయల్ గారు, రైట్ రైట్. కిరణ్ రాయల్ గారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని
సీజర్ షిప్ అయినా అదే, భీమవరంలో డిఎస్పీ మీద అయినా అదే, హోంశాఖ మీద మీరు చేసిన అయ్యే.
right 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 okay okay okay. Peddireddy రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేస్తారు, చర్యలు తీసుకుంటారు అంటున్నారు.
సార్. ఇప్పుడు మనం పెట్టిన డిస్కషన్ పెద్దిరెడ్డి మీద, మళ్ళీ డిఎస్పీ మీద, ఎస్ఐ మీద ఆయన మాట్లాడుతున్నారంటే అర్థం చేసుకోండి
అరెస్ట్ వరకు వస్తుందా వ్యవహారం? కిరణ్ రాయల్ గారు.
సార్. ఒకటి, మనం టాపిక్ డైవర్ట్ చేయడానికి అయితే నేను 100 టాపిక్లు తీసుకొస్తా.
ఓకే
లడ్డు స్కామ్ ధర్మారెడ్డి నందు లడ్డు తీసుకోలేదు దాని గురించి మాట్లాడతా. లడ్డు చూసి ధర్మారెడ్డి పారిపోయినాడు కూడా మాట్లాడతా. నేను టాపిక్ అది తీసుకురాలా. పెద్దిరెడ్డి గురించి మాట్లాడేటప్పుడు పెద్దిరెడ్డి గురించి మాట్లాడాలి. ధర్మారెడ్డి ఇసు, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి,
మీ దగ్గర ఎవిడెన్స్
ఓకే
సుబ్బారెడ్డి, రెడ్డి,
లేకుండా ఆరోపణల మీద నేను మాట్లాడాను.
ఓకే ఓకే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలకే రెడ్డి గురించి మాట్లాడాల.
మీ
వెంకటరెడ్డి గారు,
నేను పెద్దిరెడ్డి
దగ్గర ఎవిడెన్స్ లేకుండా
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
కబ్జా చేసినాడు వాస్తవం Pawan
చేసే ఆరోపణల మీద లడ్డు విషయం కూడా,
గారు,
Kalyan గారి విడుదల కాబట్టి
ఇది
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
పెట్టాడు.
చిన్న విషయం కాదు సార్.
మేము కోర్టుకు వెళ్తున్నాం, మీరు
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఆల్రెడీ
హిందువుల
విచారించుకుని రండి కోర్టుకి.
రైట్ మీరు మాట్లాడారు ఆల్రెడీ, మీరు రెండుసార్లు మాట్లాడారు.
మనోభావాలకు సంబంధించిన దాంట్లో ఒక వ్యక్తి
ఒక్క నిమిషం. కిరణ్ రాయల్ గారు.
సార్ ఒకటే అండి, ఆ 76.74 ఎకరాలు ప్రభుత్వ భూమి, అది కబ్జా చేసిన వాస్తవమే. అటవీ భూమి, అది అటవీ భూమి.
ఓకే,
అక్కడ వారసత్వ భూమి ఉండడం చెప్పడం జోక్, అది జోక్ అంటే జోకే.
అంటే ఉక్కుపాదం మోపుతా ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేయబోతున్నారు, ఇప్పుడు ఏం చేయబోతున్నారు అని?
అది 100% విచారణ చేస్తాము. విచారించేది ఏమో సార్, వాస్తవమే, విచారణ చేస్తున్నాము, విచారణకు ఆదేశిస్తాము, శిక్ష పడుతుంది ఖచ్చితంగా. దాని మీద ఆధారాలు ఏమో దొరికినా అన్ని ఉన్నాయి కాబట్టి జైలుకి వెళ్తాడు, ఖచ్చితంగా జైలుకి వెళ్తాడు.
ఓకే
అటవీ భూమి కబ్జా చేస్తే జైలుకి ఎక్కడికి వెళ్తాడు? అత్తగారింటికి
ఓకే
అది అంటే
వెళ్తారా?
ఓకే.
జైలుకి వెళ్తాడు.
అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్
మీ దగ్గర ఉంటే మీ
అంటే
చేయాలనేది టార్గెట్ అనేది చెప్పకనే చెబుతున్నారు వాళ్ళు.
ఆస్తి కొన్నారని నిరూపించండి,
చాలా చాలా మంది నేతలు అటవీ భూములు కబ్జా చేశారు, పెద్దిరెడ్డితోనే కాదు ఇంకా వాళ్ళందరిపైన జిల్లాల వారీ వివరాలు సేకరిస్తున్నామని అంటున్నారు.
ఒక పని చేద్దామండి, మొత్తం 2014 నుంచి 2025 దాకా
ఇమ్మని చెప్పండి. నేను వెంకటరెడ్డి అడుగుతున్నా, నిజంగానే అటవీ
ఓకే
ఈ 11 సంవత్సరాల దాని మీద మొత్తం ఈ భూములకు సంబంధించి
భూమి కబ్జా చేసిన వాళ్ళు వివరాలు ఉంటే ఇవ్వనయ్యా బాబు, మా మంత్రే కదా, మేము
ఓకే
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటున్న కరకట్ట కొంప దగ్గర నుంచి ఏది అక్రమ నివాసమో, ఎవరు కబ్జాలు చేశారో, ఆ
మాట్లాడతాము, ఇవ్వండి, మా దగ్గర కొన్ని మీ దగ్గర ఇవ్వండి.
ఓకే
ఇల్లు ఎట్లా వచ్చిందో అన్నిటి మీద ఎంక్వైరీ చేద్దాం. మేము సిద్ధం, అన్నిటి మీద వద్దాం, సిబిఐ ఎంక్వైరీకి ఇద్దాం.
ఓకే
ఏది సిబిఐకి ఇచ్చి 2014 నుంచి 2025 దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ భూమి, ఏ దేవాలయ భూమిని ఎవరు కబ్జా చేశాడు, ఏ అటవీ భూమిని ఎవరు కబ్జా చేశారు, ఏ ఏ ఏ కరకట్ట ఏదో కృష్ణానది దగ్గర కబ్జాలు చేసి ఎవరు కట్టారో, ఆ ఇళ్లలో ఎవరు అంటున్నారో అన్నిటి మీద ఇద్దాం.
ఓకే ఓకే ఓకే. కిరణ్ రాయల్ గారు, కిరణ్ రాయల్ గారు, ఓకే నేను అడుగుతా సవాల్కి. కిరణ్ రాయల్ గారు, వెంకటరెడ్డి గారు సవాలు విసురుతున్నారు.
సిద్ధమా మీరు చెప్పండి?
2014 నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు ఆక్రమణలు చేశారు అన్నిటి మీద విచారణ చేస్తామని. అంటే మరి మీరు చెప్తే వాళ్ళు చేయరు కదా.
సిబిఐకి ఇద్దాం అన్నాను సార్. ఈ ప్రభుత్వంలో వాళ్ళే సిట్ వేస్తారు.
ఓకే
సిట్ అంటే ఎవరు?
ఆయన ఒక సవాల్ రెండు ఛాలెంజ్లు చేస్తున్నా, చేయమని చెప్పండి.
చంద్రబాబు నాయుడు ఇన్వెస్టిగేషన్ టీం.
ఓకే.
తప్పుడు కేసులు పెట్టడానికి వేస్తారు. అది కాదు, మీ దగ్గర నిజాయితీ ఉంటే దాంట్లో కూడా సిట్ ఇద్దరు రాష్ట్ర అధికారులు ఉన్నారు కదా.
మరి లడ్డూల వ్యవహారం సిబిఐ చేస్తుంది కదా మరి. ఓకే
ఇప్పుడు వాళ్ళు లడ్డు మీద చేసిన ఆరోపణ ఏంటి సార్? ఫస్ట్ పాయింట్, జంతువుల కొవ్వు ఏమైందా?
ఓకే.
జంతువుల కొవ్వు, జంతువుల కొవ్వు, పంది కొవ్వు ఏమైంది
మరి రేపు కాదు అంటే మీ కాదు కాదు మీ హయాంలో తప్పు జరిగిందని రేపు పొద్దున్న సిబిఐ తెలిసి అప్పుడు ఏం చేస్తారు?
సార్? ఒక మాట నేను చెప్తాను, ఎక్కడా కల్తీ అనేది జరగలేదు. ఇప్పుడు జరగదు, అప్పుడు జరగడానికి అవకాశమే లేదు.
లేదంటారు, తేల్చినా లేదంటారు, వీళ్ళు అమాయకులు కదా.
Okay
మనం జరిగిందంటే మనం దేవుణ్ణి అవమానించినట్టు.
సిబిఐ తేల్చినా వీళ్ళు లేదని చెప్తారు.
ఫస్ట్ పాయింట్, వీళ్ళకంటే భయం లేదు, భక్తి లేదు, పాప మీద అసలు లేదు వీళ్ళకి.
right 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 right. Kiran Royal గారు రైట్ రైట్ ప్రతి దానిపై విచారణకు సిద్ధం అంటున్నారు వెంకటరెడ్డి గారు.
సిబిఐ ఎంక్వైరీకి సిద్ధమా?
అవును
Right right okay
sir, సిద్ధంగా ఉండాల్సింది. ఆయన ఛాలెంజ్ చేయండి సార్. సార్ దోచేసినప్పుడు ఛాలెంజ్ చేసినప్పుడు త్వరలో పరిపాలించాలి, మేము ఛాలెంజ్ స్వీకరిస్తాం, మేము ఛాలెంజ్ భయపడే వ్యక్తులు కాదు.
ఎప్పుడు వేపిస్తారు?
ఓకే
దోచేసిన దొంగలకే ఛాలెంజ్లు చేసే అర్హత ఉంటే
ఎవడు దొంగ?
okay
ఎవడు దొంగ?
మేము ఆ క్లియర్ గా ఉండి ఉన్న జరిగింది అవినీతి చెప్పడానికి
okay
అరే పదో పరక పడేస్తే ముష్టేస్తే వచ్చి మాట్లాడే వాళ్ళు మీరు.
మేము ఛాలెంజ్ చేయడం. ఏ ఛాలెంజ్ అయినా సరే, ఏ సవాలైనా సరే, we are accepted, we are accepted.
నేను ఇంకా మాట్లాడితే ఏడబెట్టుకుంటారు తలకాయ.
Challenge నువ్వు రా, హైకోర్టుకి వెళ్తావు, సుప్రీంకోర్టుకి
right right okay
ఎవడండి దొంగ?
వెళ్తావు, లేదా ఇంకో కోర్టుకి వెళ్ళు.
మిమ్మల్ని మించిన దొంగలు ఎవడన్నాడా?
okay okay Venkatareddy
మిమ్మల్ని మించిన దొంగలు ఎవడన్నా ఉన్నాడా?
మీరు కబ్జా చేసింది ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, మిమ్మల్ని జైలు మెట్లు ఎక్కిస్తాము ఖచ్చితంగా.
గారు ఒక్క నిమిషం.
మాకు జైలు అంటే మీరు జైలుకు పంపిస్తారు అంతే కదా, తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తారు.
ఓకే. అంటే
మీకు జైలు
రేపు పొద్దున అడిగి పోతారు
పెద్దిరెడ్డి
కొత్త కాదు కదా సార్, జైలు కొత్త కాదు, వీళ్ళందరూ జైల్లో పుట్టి పెరిగిన
మళ్ళీ మీరు 3 ఏళ్ల తర్వాత జైలు జాగ్రత్తగా పెట్టుకోండి.
ఓకే
వాళ్ళే కదా సార్.
ఎక్కువ రోజులు ఉండాల్సింది మీరే దాంట్లో.
జైలు కొత్త కాదు.
కాదు, 3 ఏళ్ళ తర్వాత వచ్చేది మీరని ఫిక్స్ అయిపోయారు.
ఎక్కువ రోజులు జైల్లో రేపు పొద్దున మీరే
సరే సరే,
రైట్
జైలు జాగ్రత్తగా పెట్టుకోండి. మీ మొహానికి స్కూల్ ఎటు బాగు చేయాలా, ఏ కాలేజీ బాగు చేయాలా, అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు.
కలలు కంటా ఉండండి మీరు
ఆ జైలు బాగు చేస్తా ఉండి
సోదరా, కలలు కంటా ఉండు, జైలుకి పోతావు వద్దా, కలలు కంటా ఉండు సోదరా నువ్వు.
రైట్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కిరణ్ రాయల్ గారు, హలో, మాట్లాడండి మాట్లాడండి.
సార్ సతీష్ గారు, సతీష్ గారు హలో,
కిరణ్ రాయల్ గారు వినిపిస్తుందా? హలో, ఓకే, మాట్లాడండి మాట్లాడండి,
వినిపిస్తాను సార్, ఓకేనా సార్? హలో సార్, సార్ నేను ఒకటే అండి, ఆయన కబ్జా చేసింది వాస్తవం, ఇది క్లియర్ గా ఉంది.
వినిపిస్తాను సార్.
మేము విజిలెన్స్ విచారణ కోరుతున్నాము, విజిలెన్స్ ఎంక్వైరీ వస్తుంది. ఇప్పుడు లడ్డు విషయంలో సిబిఐ సిట్ ఇచ్చాము, ఈయన
విజిలెన్స్ ఎందుకు సిబిఐకి ఇద్దాం.
కాదు, already vigilance enforcement director general report ఇచ్చాడు ఆల్రెడీ.
వచ్చి చెప్పే సరిపోతుంది నాకు. CBI SIT ఎందుకు? వెంకటరెడ్డి మాట్లాడమని చెప్పండి.
రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు మీరు ఇవ్వాలనుకుంటే సిబిఐకి ఇవ్వాలి, లేదంటే చర్యలకు ఉపక్రమించాలి.
వెంకటరెడ్డికి ఏం తెలుసు అండి? వెంకటరెడ్డికి వైసీపీ పంపించే స్క్రిప్ట్ తప్ప చదివే నాలెడ్జ్ లేదు. ఇమ్మని చెప్ప సార్, మేము ప్రభుత్వంలో ఉన్నాము, మాకు తెలుసు ఏం చేయాలో.
pawan kalyan కంటేనే ఎక్కువ నాలెడ్జ్ ఉంది.
వెంకటరెడ్డి చెప్తే తెలుసుకోవాల్సిన పరిస్థితులు మేము లేము, ఓకేనా?
ఓకే
ఇతను వచ్చి లడ్డు కల్తీ జరగలేదు, నెయ్యి కల్తీ జరగలేదు, పెద్దిరెడ్డి మంచోడు, ఇతను కూడా చెప్పడానికి నువ్వు అధికార ప్రతినిధి, నువ్వు జీతంగా పనిచేస్తున్నావు ఆ పార్టీలో, your
ఓకే okay,
నేనేం ఎవరి దగ్గర జీతం తీసుకొని పని చేయట్లా.
spokesperson with money, నువ్వు మనీకి పనిచేస్తున్నావు, నువ్వు చెప్పాల్సిన అవసరం లే.
నేను pawan kalyan లాగా ప్యాకేజీలు ఇస్తే అమ్ముడు పోయేవాడిని
విచారణ చేసినప్పుడు
సరే సరే సరే, ఇంకా కాదు
కాదు నేను. నువ్వు నీకు ఎవరెవరు ఎంత తెచ్చారో వీడియోలు వచ్చినాయి కదా
నువ్వే కదా నీ జీతం ఇస్తాను పనిచేస్తున్నావు, ఊరికి ఎందుకు పనిచేస్తున్నావు?
కాదు కాదు కాదు, okay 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 okay,
మొన్న. ఏ మహిళల దగ్గర ఏమేమి తీసుకున్నావు వీడియోలు వచ్చినాయి కదా.
right right, okay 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 okay, okay,
ఎవరు జీతగాడండి? నేను ఆ party అధికార ప్రతినిధి.
పెట్టుకో.
right
నీలాగా చంద్రబాబు నాయుడు దగ్గర ఊడిగం చేసే పార్టీలో లేను.
అదే మహిళ చెప్పింది కదా,
right right, okay okay.
నీతిగా నిజాయితీగా
నాకు ఎవరు చెప్పించారనేసి,
వాళ్ళ కూటమిలో 3 పార్టీలు
ఉన్న పార్టీలో ఉన్నా.
అదే
నీ బతుకులేంది ఎవరో
ఉన్నాయి,
మహిళ చెప్పింది నాకు ఎవరు
తెలియదు.
ఓడిగా మనం ఎలా అంటాం?
చెప్పించారని.
అది పొత్తు వాళ్ళు కుదుర్చుకున్నారు.
ఊడిగం కాకేందండి?
రైట్, కాదు కాదు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లేకపోతే జీతం నేను ఎవడంటాడు? నువ్వు ఎవరెవరి దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకున్నావు అనేది మొన్న రాలేదా నీ వీడియోలు?
Right right, okay okay okay, right right right, okay okay, right.
నీ వీడియోలు ఇప్పుడు పెట్టాలా మళ్ళీ?
అవన్నీ మళ్ళీ మనం మాట్లాడుకుంటే ఇక మెయిన్ టాపిక్ డైవర్ట్ అయిపోతుంది.
పెట్టు పెట్టు వాళ్ళే
నేను క్లియర్గా అడుగుతున్నా, what is the evidence?
రైట్, Okay.
అదే అదే చెప్తున్నా కదా ఇప్పుడు.
ఏంటి మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి? మీరు రోజు పనికి మాలిన గాలారోపణలే కదా మీరు చేసేది.
నేను అదే అంటున్నా, కాదు కాదు కాదు, మీరు చెప్పారు అన్ని వెంకటరెడ్డి గారు, మీరు చెప్పాల్సినవి మీరు చెప్పారు.
ఇప్పుడు నేను ఒకరు కాదు సార్, ఈ 10 చెప్పాను నేను. ఇప్పుడు ఈ 10 దాని మీద
సరే, ఇప్పుడు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నివేదిక ఆధారంగా pawan kalyan మాట్లాడారు అనేది వచ్చింది. రెండో దాన్ని ఒక పోస్ట్ చేశారు, ఇది వీడియో రిలీజ్ చేశారు. ఆధారాలు ఆయన దగ్గర ఆధారాలు లేవు, ఆయన తప్పు అంటే మీరు కోర్టుకు వెళ్ళి మీకు ఛాన్స్ ఉంది కదా, ఖచ్చితంగా మీరే కదా గెలుస్తారు అప్పుడు.
సార్ డెఫినెట్ ఇప్పుడు మాకున్నటువంటి రైట్ని మేము యూటిలైజ్ చేసుకుంటాం, దాంట్లో నో డౌట్. కానీ పనికి మాలిన ఆరోపణలు చేసినందుకు వీళ్ళేం చెబుతారు? ప్రజలకి క్షమాపణ చెబుతారా? ఇప్పుడు ఇదే ప్రభుత్వం ఇచ్చింది ఆల్రెడీ, అది ప్రైవేట్ భూములు అటవీ భూములు కాదని. మరి ఎందుకు ఇచ్చారు?
ఓకే, మళ్ళీ కానీ ఇప్పుడు అదే ప్రభుత్వము చేశారని కదా, కబ్జా చేశారని కదా ఇచ్చింది విజిలెన్స్ ఈ రిపోర్ట్ తప్ప మరి.
మరి ఎందుకు ఇచ్చారు అది? అదే సార్, అంటే కాదు సార్, ఇప్పుడు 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 ఎన్ని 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 తప్పుడు ఆరోపణలు చేసి ఎన్ని ఎన్ని కేసులు పెట్టాలి మీరు చూడలేదు ఇక్కడ. ఏం సంబంధం లేదా గంజాయి కేసులు పెట్టడం కానీ, లేదంటే మహిళల అక్రమ రవాణా కేసులు కానీ, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళ మీద ఇట్లాంటి కేసులు పెడుతున్న వాళ్ళకి వీళ్ళకి కేసులు కొత్త ఉంది, ఇట్లాంటి తప్పుడు కేసులు అన్ని పెడతారు.
ఓకే ఓకే, మరి మీ హయాంలో కూడా కొన్ని అకారణంగా కేసులు పెట్టారు, అది కూడా డ్యామేజ్ అయిందని కదా వైసీపీ హయాంలో.
అరే పెడితే వాళ్ళ సార్, మా హయాంలో పెడితే ఆ పోలీసు వాడు ఎవడు, వాడి మీద ఇప్పుడు చర్యలు తీసుకోండి, ఎవడొద్దన్నాడు, మేము తీసుకుంటాం రేపొద్దున.
Okay okay ఓకే, right right right, thank you Kiran Royal గారు.
మేము క్లియర్గా చెబుతున్నాం కదా. so నేను క్లియర్గా అడుగుతుంది ఊరకు పనికిమాలిన ఆరోపణలు కాదు, సీజర్షిప్ లాగా ఇది కూడా మళ్ళీ ఒక బంగళా అయినటువంటి.
Right right, thank you Venkatareddy గారు. మనం చూస్తున్నాం అటు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అలాగే అటవీ శాఖను కూడా చూస్తున్న pawan kalyan ఒక వీడియో రిలీజ్ చేశారు. ప్రధానంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి శేషాచలం అడవుల్లో కబ్జా చేశారన్నది ఆరోపణతో చేసిన పరిస్థితి. అలాగే ఒక పోస్ట్ కూడా చేశారు. Vigilance and enforcement director general నివేదిక కూడా ఇచ్చిందంటున్నారు. త్వరలో ఆయనపై చర్యలు ఉంటాయి అంటున్నారు. అయితే అవన్నీ తప్పు. 2014లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఇవి అటవీ భూములు కాదని తేల్చారన్న అంశాల్ని, అలాగే మిగతా ఆ రిపోర్ట్స్ని, గతంలో కేంద్ర అటవీ పర్యావరణ శాఖ చెప్పిన అంశాలని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర ముందుకు తెస్తుంది. మరి చూద్దాం, ఇది తప్పని వైసీపీ అంటుంది కాబట్టి కోర్టుకు వెళ్తూ ఉంటుంది. మరి కోర్టు ఏం తేల్చబోతోంది? పెద్దిరెడ్డి అరెస్టు ఖాయమన్న అంశం తెర ముందుకు వస్తున్న పరిస్థితుల్లో రాజకీయంగా దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది? Let us wait and see. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.